దాంట్లో ఏమవుతుంది, మీకు ఒకటే కలర్ రావడానికి కొన్ని కెమికల్స్ వాడతారు, ఒకటే టేస్ట్ రావడానికి ఇంకో కెమికల్ వాడతారు. సో ఇట్లా కెమికల్స్ ఆల్రెడీ కెమికల్స్లో మునుగున్న ఒక పంటను తీసుకొచ్చి, ఒక ప్రొడక్ట్ని తీసుకొచ్చి మళ్ళీ ఇంకా కెమికల్స్లో ముంచి దాన్ని మళ్ళీ ప్యాక్ చేసి అందంగా ప్యాక్ చేసి మనకు అమ్ముతారు.
మళ్ళీ ఆ ప్యాకెట్లో అది పాడవకుండా ఉండడానికి దానికి ఒక ప్రిజర్వేటివ్ వేసి.
అవునండి, ప్రిజర్వేటివ్స్. ఇంకొక పాయింట్ కూడా ఉంది దీంట్లో. ఇంకా అంటే ఇంకా ఎన్ని రకాలుగా కెమికల్స్ కలుగుతాయో చెప్తాను నేను. మీరు చెప్పినట్టు ప్రిజర్వేటివ్స్ వాడతారు. ఇంకొకటి వచ్చేసి ఇప్పుడు మనకి క్రిస్టలైజేషన్, ఇప్పుడు మనము మీరు కారం పొడి ఆడించుకున్నారనుకోండి ఇంట్లో, ఏమవుతుంది, అది ఉండలు ఉండలుగా రెడీ అవుతుంది.
హ్మ్.
అదే మీరు బయట తీసుకున్న పౌడర్స్ ఏమన్నా తీసుకోండి, పొడి పొడిగానే ఉంటాయి.
పొడి పొడిగుంటాయి.
మీరు ఏ పౌడర్నా తీసుకోండి. సో ఏంటంటే దాంట్లో అల్యూమినియం సాల్ట్స్ అన్ని కొన్ని ఉంటాయండి, అవి విపరీతమైన కెమికల్స్ ఉంటాయి దాంట్లో కూడా. సో అవేంటంటే దాన్ని ఇట్లా ఎప్పుడు పౌడర్ లాగా అంటే పొడి పొడిగా ఉండేట్లు చేస్తాయి, ఉండలు చెప్పకుండా చేస్తాయి. సో దానివల్ల ఎన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయంటే చాలా భయంకరమైన కెమికల్స్ అండి అవన్నీ, వాళ్ళన్నీ వాడేటివి కూడా.
మీరు ఇప్పుడు ఇన్ని చెప్తుంటే నాకు మధ్యాహ్నం లంచ్ చేయాలంటే భయం వేస్తుంది.
ఖచ్చితంగా ఉంటుంది. మరి భయపడితేనే కదా మనకి కాన్షియస్గా తింటాము. సో ఆ కాన్షియస్నెస్ ఉండాలండి. సో నలుగురు ఉండే ఫ్యామిలీకి fifteen hundred to two thousand అనేది పెద్ద విషయమే కాదు, మనం ఎక్కడెక్కడో ఖర్చు పెడతా ఉంటాం. సో మీకు అందుబాటులో మంచి ఫార్మర్స్ దొరుకుతారు, చక్కగా ఒకసారి వెతుక్కొని వాళ్ళ దగ్గర నుంచి తెచ్చుకోగలిగితే ఎంత హెల్తీగా ఉండొచ్చు అంటే నెక్స్ట్ జనరేషన్స్ని స్ట్రెంత్గా చేయాలండి. అది మనం చేయాల్సిన మన చేతుల్లో ఉండేది.
మరి ఇంకా సాల్ట్ కూడా చెప్తున్నారు.
అవునండి,
మరి సాల్ట్ ఏ రకంగా హాని చేస్తుందంటారు?
సాల్ట్ కూడా సాల్ట్ కూడా దాంట్లో కూడా చాలా ప్రాసెస్లు ఉంటాయండి. మనం ఒకవేళ హిమాలయన్ పింక్ సాల్ట్ తీసుకోగలిగాం అనుకోండి, దాంట్లో మనకు కావాల్సిన అన్ని పోషకాలు అందుతాయి. అంటే ఇప్పుడు మెగ్నీషియం కావచ్చు, తర్వాత సోడియం అంటే అది సాల్ట్ కాబట్టి సోడియం ఉంటుంది. సో అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఇవన్నీ కూడా పోషకాలన్నీ కూడా దాంట్లో ఉంటాయి. ఇంకొకటి అవి న్యాచురల్ రిసోర్స్ ఆఫ్ సాల్ట్ అనమాట. అది హిమాలయాల్లో నుంచి, అవి కొండల్లో నుంచి తీస్తారనమాట, గనుల్లో నుంచి తీస్తారు. సో అది కూడా కంపల్సరీగా వాడాల్సిన one of the main products అనమాట.
అంటే క్రిస్టల్ సాల్ట్ కూడా ఉంటది కదా మనకి, వైట్గా ఉండి క్రిస్టల్ టైప్లో ఉంటది. అంటే గడ్డుప్పు అంటారు, కల్లుప్పు అంటారు, గడ్డుప్పు.
అదే అదే ఇప్పుడు అవి అవును కల్లుప్పు. అది సముద్రం సాల్ట్లో ఏమవుతుందంటే అండి, ఇప్పుడు సముద్రాల్లో ఏమైపోయిందంటే విపరీతమైన వేస్టేజ్ అంతా తీసుకెళ్ళి కలుపుతూ ఉన్నారు, ఓకేనా. తర్వాత వాటిని క్లీన్ చేయడానికి, ప్రాసెస్ చేయడానికి చాలా ప్రాసెస్ జరుగుతుంది. మళ్ళీ బ్లీచింగ్ ఏజెంట్స్ కలుపుతారు, తెల్లగా కనిపించాలి జనాలకి. సో మనం ఏం ఆలోచిస్తామంటే ప్రతి దగ్గర ఏదైతే అందంగా కనిపిస్తుందో దాన్నే కొంటాం. సో ఏది హెల్దీగా ఏది హెల్దీనో ఒకసారి ఆలోచించి కొనడానికి జనాలకి అంత కాన్షియస్నెస్ లేదు. సో జనరల్ అందుకని మనము అది తెల్లగా చేయడానికి దానికి మళ్ళీ కెమికల్ ప్రాసెస్లు ఉంటాయి. సో ఇక్కడ అసలు ఆ బాధ లేదు. ఇక్కడ ఏంటంటే జస్ట్ గనుల్లోంచి అవి తీసుకొచ్చి దాన్ని పొడి చేసి అమ్ముతారు. మనకంత డౌట్ ఉంటే గడ్డలు కూడా దొరుకుతాయి బయట, అవైనా తీసుకోవచ్చు.